వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ప్రస్తుతం మనం చూసుకుంటే నవంబర్ 3వ తారీఖునైతే ఉన్నాం. మనకి నవంబర్ చివరి వారంలో ఏమైనా తుఫాను ఏర్పడే అవకాశం ఉందా? ఏర్పడితే ఎక్కడ తీరాన్ని తాకే అవకాశం ఉంది? రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి? ప్రస్తుతం బంగాళాఖాతంలో ఏమైనా అల్పపీడనం కొనసాగుతుందా? అది ఎటువైపుగా కదులుతుంది? ప్రస్తుతం గత 2 రోజులుగా మనం చెప్పిన విధంగానే సాయంత్రం రాత్రి సమయాల్లో తెలుగు రాష్ట్రాల్లో అక్కడక్కడ వర్షాలు కొనసాగుతున్నాయి. మరి రానున్న 4 రోజులు ఎక్కడెక్కడ వర్షాలు తెలుగు రాష్ట్రాల్లో కొనసాగే అవకాశం ఉంది? ప్రజలు, రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి? ఏ ఏ జిల్లాల్లో అధికంగా రానున్న రోజుల్లో వర్షాల తీవ్రత వల్ల రైతులకి నష్టం కలిగే అవకాశం ఉంది? అసలు బంగాళాఖాతంలో రానున్న రోజుల్లో ఏం జరిగే అవకాశం ఉంది? ప్రస్తుతం ఏం జరుగుతుంది అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా అయితే చూద్దాం. అందులో భాగంగానే మనము చలి తీవ్రత కూడా ఎప్పుడు పెరిగే అవకాశం ఉంది అనే దాని గురించి మాట్లాడుకుందాం. ఇక ప్రస్తుతం ముందుగా మనం చూసుకుంటే తుఫాను గురించి మనం మాట్లాడుకుందాం. ఇప్పటికే నేను గత 3 వీడియోల్లో కూడా మీ అందరికీ కూడా అప్డేట్ ఇవ్వడం జరిగింది. నవంబర్ మొదటి వారంలో ఒక తుఫాన్ రాబోతుంది, ఏపీ తెలంగాణకి వరదలు రాబోతున్నాయని చాలా చోట్ల సోషల్ మీడియాలో న్యూస్లో కూడా కంప్లీట్గా హల్చల్ జరుగుతుంది. ఆ ఫేక్ న్యూస్ని ఎవరూ కూడా నమ్మొద్దని నేను గత 3 వీడియోల్లో మీ అందరికీ అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఆ విధంగానే నవంబర్ 4వ తారీఖు అయితే రేపు, కాబట్టి మనకి ఎలాంటి తుఫాను రావట్లా, రేపు ఎలాంటి వరదలు కూడా రాని పరిస్థితి అయితే ఉంది. కాబట్టి ఎవరూ కూడా ఫేక్ న్యూస్ని నమ్మకండి. ప్రస్తుతం మనకి వచ్చే వారం పాటు ఏపీ తెలంగాణకి ఎలాంటి తుఫాను ముప్పు లేదు. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే మనకి నవంబర్ చివరి వారంలో ఒక భారీ వాయుగుండం లేదా అది బలపడి తుఫానుగా మారే అవకాశాలు ఉన్నాయి. ఇది చాలా చాలా ముందుగా అప్డేట్ కాబట్టి ఇది పూర్తి యాక్యురసీ ఉండకపోవచ్చు, కానీ ఒక ఓవర్ వ్యూ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాను. కానీ ఇది మనకి ఎప్పుడు కన్ఫర్మేషన్ అవుతుందంటే నవంబర్ 3వ వారానికి ముఖ్యంగా ఇది వాయుగుండంగా కొనసాగుతుందా, తుఫానుగా మారుతుందా, అసలు నిజంగానే అల్పపీడనం ఏర్పడుతుందా లేదా అనేది మనకి ముఖ్యంగా 15వ తారీఖు ఇంకాస్త క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. కానీ ప్రజలు, రైతులు కొంతమేర అప్రమత్తంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ముందు చూపు ప్రకారం బంగాళాఖాతంలో మనకి 4వ వారం ఏం జరిగే అవకాశం ఉంది అనేది ఒక కంప్లీట్ ఓవర్వ్యూ అయితే ఇస్తున్నాను. ఇది కన్ఫర్మేషన్ అవ్వలేదు, ఇది ఎవరికి కూడా షేర్ చేయకండి, ఇది మీ మనసులో మాత్రమే ఉంచుకోండి. నేనైతే దీని గురించి ఇంకో వారంలో కన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఇక బంగాళాఖాతంలో ఒక కంప్లీట్ ఓవర్వ్యూ ఇస్తున్నాను, దీన్ని మీరు అర్థం చేసుకుంటారని నేను ఆశిస్తున్నా. బంగాళాఖాతంలో మనకి 20వ తారీఖు ఒక అల్పపీడనం ఏర్పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనకి ఈ అల్పపీడనం 24వ తారీఖుకి వాయుగుండంగా 23వ తారీఖుకి లేదా 24వ తారీఖుకి వాయుగుండంగా మారటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. 25వ తారీఖుకి తుఫానుగా మారటానికి కూడా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇది 100% అయితే కన్ఫర్మేషన్ లేదు. 100కి ప్రస్తుతం 5% మాత్రమే నేను కన్ఫర్మేషన్ ఇస్తున్నాను. 95% మాత్రం నేను ఇప్పటికీ కన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు. కాబట్టి ఇది ఇప్పటికీ ఎవరికి షేర్ చేయకండి, పాస్ చేయకండి. ఇది జస్ట్ ఏం జరిగే అవకాశాలు ఉన్నాయి అని జస్ట్ మనకు ఒక చిన్న అంచనా మాత్రమే. కాబట్టి నేను ఇంకొక వారంలో మీకు కన్ఫర్మేషన్ ఇస్తాను. అప్పుడు మీరు పోస్ట్ చేసుకోండి, షేర్ చేసుకోండి, అందరికీ కూడా మీరు చెప్పండి. కానీ ఏం జరిగే అవకాశాలు ఉన్నాయి అనేది ఒక చిన్న అంచనా మాత్రం మీకు ఒక ముందు జాగ్రత్తలో రైతులందరూ అప్రమత్తంగా ఉంటారు కాబట్టి ఒక చిన్న క్లారిటీ అయితే ఇస్తున్నాను. ఇది పరిస్థితి. మనకి బంగాళాఖాతంలో 20వ తారీఖు ఒక అల్పపీడనం ఏర్పడటానికి అవకాశాలు ఉన్నాయి. అది బలపడి మనకి 22వ తారీఖు లేదా 23వ తారీఖుకి వాయుగుండంగా, 25వ తారీఖుకి తుఫానుగా మారటానికి కూడా అవకాశాలు ఉన్నాయి. ఎక్కువగా ఇది వాయుగుండంగా మారటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. తుఫానుగా మారటానికి 50-50 ఛాన్స్ ఉన్నాయి. ఒకవేళ ఇది తుఫానుగా మారితే దీనికి ఏం పేరు పెడతారు అంటే సేన్యార్ తుఫాన్, SENYAR, సేన్యార్ అనే తుఫాన్ పేరు ముఖ్యంగా చివరి వారం ఒకవేళ బంగాళాఖాతంలో ఏర్పడితే దానికి నామకరణం చేసే అవకాశం ఉంది. ఇది ఎటువైపుగా కదులుతుంది అనేది మనము ఇప్పుడే క్లారిటీ ఇవ్వలేని పరిస్థితి. దీనికి ముఖ్యంగా 3 దేశాల వైపుగా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అలాగే ముఖ్యంగా భారతదేశంలో ఉన్న 4 రాష్ట్రాల వైపుగా వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే 3 దేశాల విషయానికి వస్తే మనకి మయన్మార్ వైపుగా, అలాగే బంగ్లాదేశ్ వైపుగా, అలాగే భారత్తో పాటుగా శ్రీలంక, 4 దేశాల వైపుగా వెళ్ళటానికి అవకాశాలు ఉన్నాయి. 3 దేశాలు కాదు, సారీ. అలాగే ముఖ్యంగా ఏపీలోని ఇటు వెస్ట్ బెంగాల్ వైపుగా ఒడిస్సా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే తమిళనాడు, ఏపీ, భారత్లోని 4 ప్రాంతాల వైపుగా మనకి ఇది రావటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి 4 దేశాలు మయన్మార్, బంగ్లాదేశ్, శ్రీలంక, భారత్, ఈ 4 దేశాలతో పాటుగా ముఖ్యంగా భారత్లో ఉన్న ఏపీ, అలాగే తమిళనాడు, అలాగే ఇటు ఒడిస్సా, వెస్ట్ బెంగాల్ ఎటువైపుగా అయినా వెళ్ళొచ్చు చివరి వారం ఏర్పడబోయే వాయుగుండం లేదా తుఫాను. కాబట్టి ప్రస్తుతం ఎక్కువ అవకాశాలు ఎటువైపుగా ఉన్నాయి అనేది ఒక ఓవర్వ్యూ కూడా మీకు ఇస్తాను. ముఖ్యంగా గత సంవత్సరం మీకు అనుభవం ఉండి ఉంటే, గత సంవత్సరం మీకు గుర్తు ఉండి ఉంటే మీ అందరికీ కూడా అర్థమవుతుంది. గత సంవత్సరం అక్టోబర్లో మనకి దానా తుఫాన్ అనేది ఏర్పడింది. అలాగే నవంబర్లో ఫెంగాల్ తుఫాన్ ఏర్పడింది. అక్టోబర్లో ఏర్పడిన దానా తుఫాన్ అనేది మనకి ఒడిస్సా వైపుగా వెళ్తే, నవంబర్లో ఏర్పడిన మనకి ఫెంగాల్ తుఫాన్ అనేది మనకి ముఖ్యంగా ఇటు తమిళనాడు వైపుగా వచ్చింది. కాబట్టి మనకి అక్టోబర్లో ఆల్రెడీ మనకి ఈ సంవత్సరం మోంతా తుఫాన్ ఏర్పడింది, అది ఏపీ వైపుగా వచ్చింది. కాబట్టి నవంబర్లో ఏర్పడే తుఫాన్ ఎక్కువగా తమిళనాడు లేదంటే ఏపీ లేదంటే శ్రీలంక ఈ ప్రాంతాలకు రావటానికి మనకి 60 to 70% ఉంటే మిగిలిన ప్రాంతాలకు వెళ్ళటానికి 30 to 40% అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనకి చివరి వారం ఏర్పడబోయే వాయుగుండం లేదా తుఫాన్ అనేది మనకి తమిళనాడు, ఏపీ లేదంటే శ్రీలంక వైపుగా రావటానికి మనకి 24వ తారీఖు నుంచి 30వ తారీఖు మధ్యలో అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఇది జస్ట్ ఒక ప్రిలిమినరీ ఎక్స్పెక్టేషన్స్ మాత్రమే. ఇది కంప్లీట్గా 5%, 100కి 5% మాత్రమే యాక్యురసీ ఉంది. కాబట్టి ఇది కంప్లీట్గా కూడా ఇంకా కన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు. జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అని నేనైతే 100కి 100% కన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు. 5% ఒక అంచనా మాత్రమే ఇస్తున్నాను. మీరందరూ కూడా కొంచెం అప్రమత్తంగా ఉండటానికి అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతం బంగాళాఖాతంలో ఏం జరిగే అవకాశం ఉంది అనేది ఒక అంచనా. కాబట్టి ఇది తుఫానుగా మారుతుందా, వాయుగుండంగా ఉంటుందా, ఎటువైపుగా వెళ్తుంది అనేది ఇంకొక 10 రోజులు మనకు క్లారిటీ వస్తుంది. కానీ రైతులందరూ కూడా వరి కోతల సందర్భంలో కొంచెం అప్రమత్తంగా ఉంటారు, జాగ్రత్తలు తీసుకుంటారని ముందుగా అయితే మీ అందరికీ అప్డేట్ అయితే ఇస్తున్నాను. కాబట్టి ఒకవేళ ఇది తుఫానుగా మారే అవకాశాలు ఉంటే రోజువారీ అప్డేట్ కూడా మీకు రానున్న రోజుల్లో ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతానికి మాత్రం చివరి వారం బంగాళాఖాతంలో ఒక భారీ అల్పపీడనం 20వ తారీఖు ఏర్పడి అది బలపడి వాయుగుండంగా మారటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. తుఫానుగా మారటానికి 50-50 ఛాన్స్ ఉన్నాయి. ఒకవేళ తుఫానుగా మారితే సేన్యార్ తుఫానుగా దీన్ని నామకరణం చేసే అవకాశం ఉంది. ఎటువైపుగా వెళ్తుందనేది ఇంకా స్పష్టత లేని పరిస్థితి. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా మనకి ప్రస్తుతం అయితే నిన్న భారీ వర్షాలు నమోదయ్యాయి. విజయవాడ కానీ, అమరావతి, గుంటూరు పరిసర ప్రాంతాలు, ఖమ్మం, నల్గొండ, హైదరాబాద్, అలాగే ముఖ్యంగా మనకి బాపట్ల పరిసర ప్రాంతాలతో పాటుగా విశాఖ పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల, నిజామాబాద్, కామారెడ్డి చాలా ప్రాంతాలు, సిద్దిపేట, అలాగే వరంగల్ పరిసర ప్రాంతాల్లో నిన్న సాయంత్రం రాత్రి సమయంలో తీవ్రమైన వర్షాలు నమోదయ్యాయి. నిన్న కూడా మనం అప్డేట్ ఇచ్చాం, గత 3 రోజుల నుంచి చెప్తున్నాం 2వ తారీఖు నుంచి 7వ తారీఖు మధ్యలో వర్షాలు ఉండబోతున్నాయని. ఇక ఈ రోజు కూడా మనకి ఆల్రెడీ వర్షాలు మొదలవుతున్నాయి. ఖమ్మం పరిసర ప్రాంతాలు, హైదరాబాద్, నల్గొండ పరిసర ప్రాంతాల్లో పలు చోట్ల వర్షాలు మొదలవటం జరిగింది. అలాగే రానున్న మరికొద్ది గంటల్లో ఏపీ, తెలంగాణలోని మధ్య కోస్తా, దక్షిణ కోస్తా, రాయలసీమతో పాటుగా మనకి తెలంగాణలోని అనేక ప్రాంతాల్లో మనకి ఈరోజు 3వ తారీఖు కూడా వర్షాలు ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే మనకి 4, 5, 6, 7 వచ్చే 4 రోజులు కూడా ముఖ్యంగా మనకి ఏలూరు జిల్లా కానీ, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి, అలాగే గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాతో పాటుగా ప్రకాశం, నెల్లూరు జిల్లా, అలాగే ముఖ్యంగా ఇటు చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి కానీ, అన్నమయ్య, సత్యసాయి, అలాగే కడప జిల్లాతో పాటుగా కర్నూలు, నంద్యాల, అలాగే ఈ జిల్లాలో రాయలసీమలోని అనేక ప్రాంతాలు అన్నమయ్య, చాలా చోట్ల మనకి మోస్తారు నుండి భారీ వర్షాలు ఎక్కువగా సాయంత్రం రాత్రి సమయాల్లో ఉంటాయి. ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు, సాయంత్రం రాత్రి సమయాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు ఉంటాయి. ఈ వర్షాలు అన్ని గ్రామాల్లో ఉండవు. ఒక గ్రామంలో వర్షం ఉంటే మరొక ప్రాంతంలో ఎండల తీవ్రత ఉంటుంది. కానీ ఎక్కడైతే వర్షం పడుతుందో ఒక గంట పాటు తీవ్రంగా ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ అలాగే రైతులందరూ అప్రమత్తంగా ఉండాలని జాగ్రత్తలు తీసుకోండి. ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా అక్కడక్కడ కొంతమేర వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రంలోని ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, హైదరాబాద్, అలాగే ఇటు మహబూబ్ నగర్ ఈ ప్రాంతాల్లో మనకి భారీ వర్షాలు అయితే మనకి వచ్చే 4 రోజుల్లో ఒక రోజు నుంచి 3 రోజులు ఉండే అవకాశం ఉంది. ఈ రోజు కూడా భారీ వర్షాలు పలు ప్రాంతాల్లో ఉంటాయి. అలాగే ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, మెదక్ జిల్లాల్లో అక్కడక్కడ 0 రోజుల నుంచి 2 రోజుల వరకు వచ్చే 4 రోజుల్లో వర్షాలు ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా తిరుపతి, నెల్లూరు, ప్రకాశంతో పాటుగా చిత్తూరు, అన్నమయ్య, కడప, అలాగే బాపట్ల, ఇటు గుంటూరు ఈ ప్రాంతాల్లో మనకి తీవ్రమైన వర్షాలు పలు చోట్ల వచ్చే 4 రోజుల్లో ఒక రోజు నుంచి 2 రోజుల వరకు, ఒక రోజు నుంచి 3 రోజుల వరకు ఉండే అవకాశం ఉంది. సీమలో కూడా కొంచెం విస్తారంగా వర్షాలు అయితే రానున్న 4 రోజుల్లో 2 రోజులు కనీసం 1-2 రోజులు మనకి భారీ వర్షాలు సాయంత్రం రాత్రి సమయంలో ఉండే అవకాశం ఉంది. ప్రజలందరూ అలర్ట్గా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. ఇది ఓవరాల్గా ప్రస్తుతం మనం చూసుకుంటే ఏపీ తెలంగాణలో మనము వర్షాలు ఉండబోతున్నాయి 2 నుంచి 7వ తారీఖు వరకు అని గత 3 రోజుల క్రితం అప్డేట్ ఇచ్చాం. ఆ విధంగానే నిన్న వర్షాలు పడ్డాయి, ఈ రోజు పడుతున్నాయి, మరికొద్దిసేపట్లో ఇంకా ఎక్కువ ప్రాంతాల్లో ఉంటాయి. రానున్న 4 రోజులు కూడా అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా బంగాళాఖాతంలో చివరి వారం ఒక భారీ వాయుగుండం లేదా తుఫాను ఏర్పడటానికి ప్రస్తుతం అయితే కొన్ని సంకేతాలు అయితే ఉన్నాయి. దాని గురించి మీ అందరికీ ఓవర్వ్యూ ఇవ్వటం జరిగింది. ఒకవేళ అది తుఫానుగా మారితే దానికి సేన్యార్ తుఫాన్గా నామకరణం చేసే అవకాశం అయితే ఉంది. ఇది ఇప్పటికైతే కన్ఫర్మేషన్ లేదు. మీకు రానున్న వీడియోస్లో దీని గురించి అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే బంగాళాఖాతంలో అక్టోబర్, నవంబర్, డిసెంబర్, అలాగే ఏప్రిల్, మే, జూన్ ఈ 6 నెలల్లో అధికంగా తుఫాన్లు ఏర్పడుతూ ఉంటాయి. ఈ సంవత్సరం ఇప్పటికే 2 తుఫాన్లు ఏర్పడ్డాయి. ఒకటి శక్తి తుఫాన్, రెండోది మోంతా తుఫాన్. సేన్యార్ తుఫాన్ మనకి చివరి వారం లేదా మనకి డిసెంబర్ నెలలో ఏర్పడటానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉన్నాయి. వరి రైతులందరూ ఎప్పటికప్పుడు జాగ్రత్తలు తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి, చాలా అలర్ట్గా ఉండండి. ఈ సంవత్సరం కూడా వర్షాల వల్ల చాలా చోట్ల పంట నష్టం జరిగే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మన ఛానల్పై మీరు చూపిస్తున్న ప్రేమకు, అభిమానానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you అండి.